బాబోయ్. అబ్బా ఎన్ని కిలోలు?
ఇంకోటి పంపిస్తా. ఆడ అందరూ అంటారు.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. మంగళవారం శనివారం గుడి కాడైతే పాటలు పెడుతురు రెండు మూడు గంటల దాకా. ఈ ఏరియా మొత్తం వినిపిస్తాయి కానీ చాలా మంచిగా అనిపిస్తాయి వింటుంటే. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. గిలాస పట్టుకొని పొద్దుగల బయటకు వెళ్ళినట్టే మీకు తెలిసే ఉండొచ్చు. తమ్నేలు చదవంగానే మీకు సమజైందని నేను అనుకుంటా. ఆ బుడ్డోడేమో పండ్లల్లో బుర్సేసుకొని బయటకెళ్ళిండు నాతో పాటు. ఇవాళ పొద్దుగల లేవంగానే చూసినాము గాడిదలను. గడ్డి తింటుంటే చాలాసేపటి నుంచే గమనించినాము వీళ్ళం పాలు అడగాలా లేదా అని. మా బుడ్డోడు ఈ పిల్లల తానికోయి అడిగిండు అమ్ముతారా అని. ఐదు వేలకు లీటర్ అంట ధర. లీటర్ ఏం తాగంగానే ఇచ్చే ధర చెప్పని చెప్పినాం, కొంచెమే చాలన్నాం. జండు బామ్ సీసా నిండా విండి పోస్తారంట మన ముందే, వంద రూపాయలంట. ఓమో గింత రేటు ఉంటాయి అవి అని అడిగిన. చాలాసేపు అడగంగా కొంచెం దింపిరు ధరను. గ్లాస్ సగం విండిస్తా నూట యాభై రూపాయలు ఇయ్యి అన్నారు. నిండా విండియవా అని అడిగినా కూడా పిండియలేరు. ఈ గిలాస సగానికి ఎక్కువ విండనీకి వీటి చుట్టూ అర్ధ గంటకి ఎక్కువనే తిరిగిండ్రు ఈ పిల్లలు. ఒక్కొక్క గాడిదకు వెండితే కొంచెం కొంచెం వస్తున్నాయి అంతే. ఈ మైదాన్ మొత్తం దింపినాయి మొత్తానికి. ఎంత విండినా కూడా కొన్ని పాలే వస్తున్నాయి. చాలా మంది అనుకునే పదాలు కూడా చెప్తా. రే గాడిద, గాడిద గుడ్డేం కాదు, గాడిద బరువు మోస్తున్నావు అని కూడా అంటారు కదా. దీని పేరుతోని పిల్లల్ని శత్రువులను తిట్టుకుంటారు కదా. లీటర్ పాల ధర ఐదు వేలు ఉన్నా కూడా ఎంతో డిమాండ్ ఉన్నాయి. ఎందుకంటే ఎన్నో రకాల పోషకాలతో పాటు ఖనిజాలు, విటమిన్లు లభిస్తాయంట. శాస్త్రవేత్తలు పరిశోధన చేసి మరీ చెప్పినారు.
ఏ గాడిదైనా వేయరు, నాకైతే తెలియదు.
దీన్ని చూడంగానే ఎట్లయినా ఈ పాలు తాగాలని అనుకొని వెంటనే అడిగేసినాం. పాలు విండనికి కూడా మస్తుసేపు సతాయించినాయి. అయినా ఓపికతోనే విండిర్రు. లీటర్ పాలు ఐదు వేలు అంటేనే అర్థమవుతుంది వీటికి ఎంత డిమాండ్ ఉంటది అనేది. శాస్త్రవేత్తలు ఈ పాలను పరిశోధన చేసి జన్యుపరమైన వైరల్ సంబంధిత సమస్యలకు పాలు చక్కని పరిష్కారం అని చెప్పిండ్రంట. వీటిని తెలంగాణతో పాటు కేరళలో, మహారాష్ట్ర, గుజరాత్లో ఎక్కువగా పెంచుతారంట. కొన్ని ఏరియాలలో అయితే ఈ వీటి లీటర్ పాలకు పదివేల ధర కూడా వలుకుతున్నాయంట. ఈ పాలను తాగడం వల్ల రోగాలు జర రాకుండా నయం చేస్తుందంట. కొంతమంది గొర్రెలను ఎట్లా మేపుతారో వీళ్ళు గాడిదలను అట్లా మేపుతారంట. కుక్కల దగ్గరకు వస్తే చాలు చాలా భయపడుతున్నాయి కూడా. ఈ వీటిని కావలి కాస్తానికి నలుగురు ఐదుగురు ఉన్నారు ఇక్కడ పిల్లలు. ఇవైతే ఇరవైకి పైనే ఉన్నాయి ఇక్కడ. చాలా ఓపికతోనే పెంచుతున్నారు అనుకున్నా. దగ్గు, సర్ది, అస్తమా, గొంతు ఇన్ఫెక్షన్, టీబీ ఇవి ఉన్న వాళ్ళు ఈ పాలు తాగడం వల్ల జర నయమవుతుందంట. ఆవు, మేక, గొర్రె, గేదె, ఒంటె పాలతో పోలిస్తే ఈ పాలు తల్లి పాలకు చాలా దగ్గరగా ఉంటాయంట. ఈ పాలల్లో ఉండే యాంటీ మైక్రోబయాల్ లక్షణాలు అంటువ్యాధుల బ్యాక్టీరియా, ఇతర వైరస్ల నుంచి దూరం చేసేందుకు తోడ్పడుతుందంట. అవి ఎట్టెట్లా పోతుంటాయి పిల్లలు అట్లా పోయి విండుతున్నారు. మా బుడ్డోని పండ్లు దోముడు కూడా అయితలేదు ఇప్పటి వరకు. తాగడం వల్ల ఎలర్జీ కూడా దూరం అవుతుందంట. గాడిద పాలల్లో కొవ్వు తక్కువ ఉంటది. అందుకని ఇవి తాగడం వల్ల శరీరానికి క్యాలరీలు ఇంకా విటమిన్ బి ఎక్కువగా అందుతుందంట. సూరన్న అయితే మండిపోతుండు ఇయ్యాలైతే.
వీటి దగ్గరకు తీద్దాం అనుకున్నా కానీ తంతేమో అని భయమైంది. పిల్లలైతే బాగానే సంలాయించుకుంటే చేస్తారు ఈ పనిని. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా వీటి తాగాలని, ఇవాళ కుదిరింది. తాగిన తర్వాత కూడా తెలుస్తుంది వీటి బలం ఎట్లుందో కూడా. దోస్తులు మీరు కూడా ఎవరైనా తాగితే కామెంట్లో చెప్పుండ్రి మీకు ఇష్టమైతే.
అన్న అయినా అన్న అదే పాలు ఐదుగురికి.
గాడ గాడ
దీని పిల్ల అయితే పిండనీసనే లేదు, తాగుతూనే ఉంది వచ్చి. ఆవు పాలతో పోలిస్తే గాడిద పాలల్లో ఐదు రెట్లు కేసిన్ తక్కువ ఉంటుందంట. ఇంకా ప్రోటీన్లు కూడా ఉంటాయంట. అందుకే వీటిని తాగడం వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఈ పాలు తాగితే ఎముకలు కూడా బలంగా అవుతాయంట.
చెప్తా, నీకు కూడా కావాలా వద్దా పైసలు?
మంచిది. ఇగో ఎంత మంచి చూడు ఇంకా పాలు ఎంత పిండు.
గడ్డేడ కనిపించిన ఆడికే పోతున్నాయి.
మళ్ళీ అంతా దింపుతున్నావు.
విండిస్తాను.
పైసలు ఇచ్చినా పాలు ఇచ్చినా పోతున్నాం.
వచ్చినప్పటి నుంచి ఒకటి కూడా అరవలేదు, ఇది ఒకటి అరిచింది. ఈ గిలాస సగానికి ఎక్కువ ఇంటిచ్చిర్రు, నూట యాభై రూపాయలు తీసుకురు. చాలా కష్టమే ఉన్నాయి ఇవి కొనాలంటే కూడా. పాలంటే గిట్లనే ఉంటాయేమో అనుకున్నాం. వీటిని ఎక్కువ ఆలస్యం కూడా చేయొద్దంట, పిండి నెంబడే తాగాలని చెప్పిండ్రు ఆ పిల్లలు.
వీడియో తీయన్నా
మేము పంచుకుంటుంటే అయితే అమృతం కూడా గిట్లా వంచకుండొచ్చు అట్లా అనిపించింది. తాగినాక ఇవి రుచి కూడా చూడాలి ఎట్లున్నాయో.
తెలియదు. డాడీ రమ్మని పో.
డాడీకి ఇచ్చేసా బట్ ఎందుకే
పో.
ఈ డాడీకి ఇచ్చేసి నేను తాగుతా.
నా మా ఆయనకి ఇచ్చొస్తుడు.
ఒక్క బుక్క కూడా రాలేవు, కానీ బాగానే ఉన్నాయి రుచి బర్రెపాలలాగా. మా బుడ్డోడు ఇష్టం మీదే తాగినాం ఇయ్యాలైతే. ఇవి చూడంగానే కావాలన్నాడు. మీరు కూడా ఒకల్లా ఈ పాలు తాగాల్సి వస్తే ఖచ్చితంగా తాగుండ్రి, ఇషిషి అని మాత్రం అనకండి. మనిషికో బుక్ అయినాయి అంతే, షేదన్నట్టేం లేవు. మా బుడ్డోడైతే వీడియో తీసినంత సేపట్లు అయిపోయినాయి. కారు ఎక్కుతున్నది మా తమ్ముడు, మమ్మల్ని పలకరిద్దామని వచ్చిండు. ఇప్పుడే వచ్చిండు, గంట సేపు ఉండి పోతుండు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడు యాదమరవకుండ్రి. మీరు కొట్టే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటది.
పగటిల్ అన్నం తిన్నాం, మా ఆయన కూడా ఉన్నాడు అనమాట. ఇద్దరం కలిసి తిన్నాము. చెక్క కొట్టేటోళ్ళు వచ్చిర్రు. నిన్న బక్రీదు అయ్యింది కదా, రెండు రోజుల నుంచి రాలేరు. ఇవాళ కూడా కొద్దిగంతనే చేస్తారట పని. చెక్కలు కూడా ఉంటాయి కదా ఆడాడ తక్కువ పడేటి, అవన్నీ సరి చేస్తారు, లెవెల్ చేస్తారు, లెవెల్ పైపు పెట్టి చేసిర్రు. కరెంటు తీగలేవు, గిడికే గిడికే కొంచెం గడ దూరమే ఉన్నాయి. ఇక్కడ కూడా అయితే మరీ దగ్గర ఆనేటట్టున్నాయి, కొంచెమే గ్యాప్ ఉంది అంతే.
వీటికి కేబుల్ వైర్ వేపిద్దాం అనుకుంటే ముప్పై వేలు అవుతాయంట. వీడి కట్టి పర్మిషన్ వచ్చినాక వేయాలంట కరెంటులో అడిగినాం. ఎట్లా వేస్తే బాగుంటుందో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, ఏమనుకోకుండా.
చెక్క ఇవి సెట్ చేసిరు, లెవెల్ కొట్టిరు, పోతారంట. ఇంకా ఓనర్ వాళ్ళు వచ్చినాక సీక్ వెళ్తారంట. సీక్ కూడా తెప్పిస్తున్నాము. అరవై నాలుగు రూపాయల కిలోనంట.
సీకుల పేరు జయరాజ్.
మొత్తం నూట యాభైకి టన్ను పైన పడుతుందంట.
ఇదిగోండి కొట్టిండ్రు, కిందున్నారు, పోతారేమో కానీ.
సెంటరింగ్ డబ్బా ఓనర్ వాళ్ళు ఊరికోయిండ్రు బక్రీద్ పండగని. వాళ్ళు వచ్చేంత వరకు వీళ్ళని చేయమని తోలిచ్చిర్రు.
ఎక్కుతున్నావా? ఎక్కుతావిగా, ఊకోనే ఊకోవు. అబ్బా ఇంక ఇక్కడ కొట్టలేరు, కొడతారంట బాల్కనీ. ఓనర్ వాళ్ళు వచ్చినాకనే కొడతారంట. మా ఆయన కూర్చుండు, సీకు కోసం ఫోన్ చేస్తుండు. అన్నం తింటారు. ఇక్కడదే వాళ్ళు ఇచ్చిన కొటేషన్ ఇక్కడదే సీకుకు చూపిస్తున్నా. ఇక్కడ వాళ్ళు ఇచ్చింది ఏది బిల్లు?
బిల్లు బిల్లు
ఒకటి కొటేషన్ ఇక్కడదే, ఇద్దరు ముగ్గురు దగ్గర తీసుకోండు.
ఫోటో పంపి ఫోటో పంపి
ఇక్కడదే ఏ పేపర్ ఇయ్య రాదు.
పేపర్ లేదు ఇది.
ఇగో ఇంత అవుతుంది.
ఇది ఇంకోటి ఇంకోటి పంపిస్తా.
ఎన్ని కిలోలు?
ఆడ అందరూ అంతా రాస్తుంది.
రెండు ఎంత మొత్తం ఎన్ని కిలోలు అన్నట్టు ఇది? రెండు వందల పదిహేడు వందల కిలోలా?
అది పదిహేడు వందల ఇరవై
అవును, పదిహేడు వందల ముప్పై తొమ్మిది. ఇగో
ఒకరు ఇది ఇచ్చిండ్రు కొటేషన్, ఇంకొకరు ఇది ఇచ్చిండ్రు.
ఏది
సేమ్ క్వాంటిటీ.
ఇద్దరు ముగ్గురు దగ్గర కనుక్కుంటున్నాం అనమాట. ఎవరి దగ్గర అగ్గు వస్తే వాళ్ళ దగ్గర కొంటున్నాం. ఇల్లు కడితే ఏది కొనాలన్నా ఇద్దరు ముగ్గురు నడుచుకోర్రి ఖచ్చితంగా, ఒకటికి రెండు సార్లు మా ఆయన చెప్తుండు.
ఒకటికి రెండు సార్లు కాదు.
చెప్పు మన దోస్తులకి ఏదైనా కనుక్కొనే కొనుక్కోండి. మా తెలిసిన వాళ్ళైనా సరే తెలియని వాళ్ళైనా సరే రూపాయి తక్కువ ఇచ్చిన చాలు, ఎంతో నయమవుతుంది. ఇప్పుడు మాకు సీకుకు రూపాయి తక్కువైనా పదిహేడు వందలు తక్కువైతాయి అన్నట్టు కిలెన్కా అట్లా చెప్తున్నా. మీరు కూడా ఎవరన్నా సూసే కొనుక్కోండ్రి ఇల్లు కడితే. మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారో అదేముండదు. పైసలు ఇయ్యంది అయితే ఎవ్వరు ఊకోరు నాకు తెలిసి. ఇయ్యాలైన ఇచ్చేదే రేపైన ఇచ్చేదే. అందుకే గోస అన్నే కొనాలి ఖచ్చితంగా. వీలైనంత వరకు ట్రై చేయాలి, లేదంటే ఖచ్చితంగా అంటే కొనాలి. ఇక మరి ఏం చేస్తాం. ఇప్పుడు నీడుంది మా స్లాబ్ కింద. ఇన్ని రోజుల నుంచి రెండు నెలల నుంచి ఎండకైతే మస్తు కష్టమైంది.
వద్దు
ఇవాళ నీడ దొరికిందనమాట మాకు.
పోతుంది, ఏం పోతుంది.
నువ్వు ఇంత పెద్ద నేను చూసా.
ఎండ కూడా ఇలా బాగానే చంపుతుంది, మామూలుగా లేదు. కోకిల అరుస్తుంది, వినిపిస్తున్నా? ఎక్కన్నా ఎక్కన్నా కూ కూ కూ. ఇవాళకి ఈ వీడియో ఇంతే, ఇక ఉంటా మరి. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు చుక్కలాకొస్తుంది. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.